Hi friends, welcome to Depika Reviewes. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. తులసి పెళ్లి కార్డుకు పసుపు రాసి బొట్లు పెట్టి దేవుడి ముందు పెడుతుంది. దేవుడా, ఈ పెళ్లి మంచిగా జరగాలని కోరుకోవడంలో అర్థం లేదు. వదిన కడుపులో ఉన్న బిడ్డ కోసమైనా ఈ పెళ్లి ఆగిపోవాలి. అన్నయ్య వదిన ఒకటవ్వాలి అని తులసి దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు సిద్ధు భూతద్దం తీసుకొని వచ్చి శుభలేఖ మీద భూతద్దంతో సూర్యకిరణాలు పడేలా చేస్తూ ఉంటాడు. ఇక తులసి అలా దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటే బసవరాజు బామ్మ వెనక నుంచొని సంతోషపడుతూ ఉంటారు. బామ్మ, మావయ్య, తులసి ఏడుస్తుంటే చాలా సరదాగా ఉంది కదా అని కనిష్క అడుగుతూ ఉంటుంది. అవును కనిష్క అని బసవరాజు చెప్తూ ఉంటాడు. ఇక సిద్ధు భూతద్దం సహాయంతో సూర్యకిరణాలు పెళ్లి కార్డు మీద పడేలా చేస్తూ ఉంటే కాసేపటికి పెళ్లి కార్డు మీద మంటలు చెలరేగుతూ ఉంటాయి. అదంతా చూసిన తులసి ఒక్కసారి షాక్ అయ్యి అలానే చూస్తూ ఉంటుంది. బసవరాజు, బామ్మ, మహేష్, కనిష్క అందరూ కూడా ఆ మంటలు చూసి టెన్షన్ పడుతూ ఉంటారు. అమ్మా, అదేంటి పెళ్లి కార్డు మీద మంటలు వస్తున్నాయి? దీపపు కుందులకు కూడా పెళ్లి కార్డు చాలా దూరంగా ఉంది కదా, అసలు కార్డు మీద నిప్పు రవ్వలు ఎలా పడ్డాయి అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. ఈ తులసే కావాలని ఏదో చేసినట్టుంది మావయ్య అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. మనమంతా ఇక్కడే ఉన్నాం కదా, తులసి నుంచొని దేవుడికి దండం పెట్టుకుంటుంది. తులసి ఏం చేసింది? చిన్నదానికి పెద్దదానికి తులసిని అనవసరంగా ఏమీ అనకండి అని చెప్పి మహేష్ చెప్తూ ఉంటాడు. ఏంట్రా మహేష్, ఇన్ని రోజులు సిద్ధు ఒక్కడే ఈ తులసికి సపోర్ట్ చేశాడంటే ఈరోజు నువ్వు కూడా ఈ తులసికే సపోర్ట్ చేస్తున్నావు అని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. బామ్మ, కళ్ళతో చూస్తున్నావు, మనమంతా ఇక్కడే ఉన్నాము. తులసి ఏం చెయ్యకుండా పెళ్లి కార్డు మీద మంటలు వచ్చాయి, అందుకు తులసిని అనవసరంగా మాట్లాంటే ఎలా అని చెప్పి మహేష్ అంటాడు. సరే సరే, వాదనలు తర్వాత, ముందైతే పెళ్లి కార్డు మీద ఉన్న మంటలను తుడిచేసేయండి అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. ఇక తులసి పెళ్లి కార్డుని పూజా మందిరంలో నుంచి బయటకు తీసి తన చేతులతో మంటలు ఆర్పే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇక తులసి చేతులు కాలుతూ ఉంటాయి. సిద్ధు పరిగెత్తుకుంటూ తులసి దగ్గరకు వచ్చి, తులసి ఏం చేస్తున్నావు, నీ చేతులు కాలుతున్నాయి అని చెప్పి అంటూ ఉంటాడు. ఏం కాదులేరా, చేతులు కాల్తే అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. తులసి కూడా ఒక మనిషే కదా, ఎందుకు తులసిని మనిషిలాగా చూడట్లేదు అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. అసలు పెళ్లి కార్డు మీద మంటలు రావటం ఏంటి, ఈ పెళ్లి జరుగుతుందా లేదా నానా అని సిద్ధు అంటూ ఉంటాడు. అనవసరంగా అపశకున మాటలు మాట్లాడకు సిద్ధు, ఈ పెళ్లి అంగరంగ వైభవంగా జరుగుతుంది. వద్దు అనుకున్న వాళ్ళ కళ్ళు కుళ్ళుకునేలా పెళ్లి గ్రాండ్గా జరుగుతుంది, చూస్తూ ఉండు సిద్ధు అని బసవరాజు అంటూ ఉంటాడు. ఇక తులసి ఏడుస్తూ రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక సిద్ధు కూడా తులసి వెనకే రూమ్లోకి వెళ్ళి, తులసి బాధపడకు, మా వాళ్ళు కోపంతో ఏదో అంటున్నారు, వాళ్ళ మాటలను పట్టించుకోకు అని చెప్పి ధైర్యం చెప్తూ ఉంటాడు. నేను బాధపడుతుంది అందుకు కాదండి, ఎలాగైనా ఈ పెళ్లి ఆగిపోవాలి అంతే చాలు అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఈ పెళ్లి ఆగిపోతుందిలే తులసి అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక అప్పుడే ఖుషి వచ్చి, అమ్మా నీ చేతికి గాయమైంది చూసావా అని అడుగుతూ ఉంటుంది. మనసుకైన గాయంతో పోలిస్తే ఇది పెద్ద గాయం కాదులే ఖుషి అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఫ్రెండు తులసి చెయ్యి కాలింది, తులసికి వెన్న రాస్తే మంట తగ్గుతుంది అని చెప్పి ఖుషి చెప్తూ ఉంటుంది. ఇప్పుడే నేను వెళ్ళి వెన్న తీసుకొస్తాను ఖుషి అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక సిద్ధు పరిగెత్తుకుంటూ వెన్న తీసుకురావడానికి కిచెన్లోకి వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఖుషి తులసి చెయ్యి పట్టుకొని, తులసి చెయ్యి నొప్పిగా ఉందా, మంటగా ఉందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. లేదు ఖుషి, నాకు చాలా సంతోషంగా ఉంది అని తులసి చెప్తూ ఉంటుంది. అదేంటమ్మా చెయ్యి కాలితే సంతోషంగా ఉండటం ఏంటి అని చెప్పి ఖుషి అడుగుతూ ఉంటుంది. దేవుడు మన వైపు ఉన్నాడు ఖుషి, ఏ దేవుడో ఈ పెళ్లి ఆపటం కోసమే పెళ్లి కార్డు కాలిపోయేలా చేశాడు అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఆ దేవుడు ఎవరో కాదు తులసి, నా ఫ్రెండే అని చెప్పి ఖుషి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే సిద్ధు వెన్న తీసుకొని అక్కడికి వస్తాడు. ఏం మాట్లాడుతున్నావు ఖుషి నువ్వు అని తులసి అడుగుతూ ఉంటుంది. అవును తులసి, ఇందాకలా ఫ్రెండు నా దగ్గరకు వచ్చి నా బుక్స్లో భూతద్దం ఉంటుంది కదా, అది కావాలని అడిగాడు. ఎందుకని అడిగితే తర్వాత చెప్తా అని చెప్పి అర్జెంటుగా భూతద్దం తీసుకుని వెళ్ళాడు. ఫ్రెండు ఏం చేస్తాడా భూతద్దంతో అని చెప్పి నేను ఫ్రెండ్ని ఫాలో అయ్యాను తులసి. అప్పుడు ఫ్రెండు సన్ రైజెస్ భూతద్దం మీద నుంచి పెళ్లి కార్డు మీద పడేలా చేశాడు, అందుకే మంటలు పెళ్లి కార్డు మీద వచ్చాయి తులసి అని చెప్పి ఖుషి చెప్తూ ఉంటుంది. ఖుషి చెప్పింది నిజమా అని తులసి సిద్ధుని అడుగుతూ ఉంటుంది. అవును తులసి అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. Thanks అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఉత్తి thanks ఏనా తులసి, ఇంకేం లేదా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఖుషి నువ్వు వెళ్ళి హోంవర్క్ చేసుకో అని తులసి అంటూ ఉంటుంది. హోంవర్క్ ఎప్పుడో చేసుకున్నాను తులసి అని ఖుషి చెప్తూ ఉంటుంది. అయితే వెళ్ళి చదువుకోమ్మా అని చెప్పి తులసి చెప్తూ ఉంటే సరే అమ్మా అని చెప్పి ఖుషి అక్కడి నుంచి పక్కకు వెళ్తుంది. తులసి ఇంత సడన్గా నన్ను పక్కకు ఎందుకు వెళ్ళిపోమంది, ఏం రీజన్ అయి ఉంటుంది, చాటుగా ఉండి చూద్దాం అని ఖుషి మనసులో అనుకొని చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. తులసి నీకు ఇంత సహాయం చేశాను, నువ్వు సంతోషపడేలా చేశాను, ఉత్తి థ్యాంక్సేనా అని సిద్ధు మళ్ళీ అడుగుతూ ఉంటాడు. ఏం కావాలి అని తులసి అడుగుతూ ఉంటుంది. కాదనకూడదు అని సిద్ధు అంటూ ఉంటాడు. సరే కాదనను అని చెప్పి తులసి అంటుంది. అలా అని మాటివ్వు తులసి అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. మాటిస్తున్నాను, మీరు ఏం అడిగినా కూడా కాదన్ను అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. అయితే ఒక్కసారి నీ అంతటా నువ్వే వచ్చి నన్ను గట్టిగా హగ్ చేసుకో తులసి అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు.
నేను అలా చెయ్యను అని చెప్పి తులసి అంటుంది. తులసి మాట ఇచ్చావు, మాట తప్పుతావా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఓరి దేవుడా, ఇలా లాక్ చేశాడేంటి అని చెప్పి తులసి మనసులో అనుకుంటుంది. ఏంటి తులసి, మాట తప్పాలని ప్రయత్నం చేస్తున్నావా? తులసి అంటే మాట తప్పదు, అబద్ధం చెప్పదు, ఎవరికి అన్యాయం చేయాలని చూడదు, ఎప్పుడు కూడా మంచిగానే ఆలోచిస్తుంది. అలాంటి తులసి ఇప్పుడు తన భర్తకిచ్చిన మాటని తప్పుతుందా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. హా అని తులసి అంటూ ఉంటే, అదే ఈ సిద్ధుకిచ్చిన మాట తప్పుతుందా అంటున్నాను తులసి అని సిద్ధు అంటూ ఉంటాడు. ఇక తులసి సిగ్గుపడుతూ ఉంటుంది. రా తులసి, ఒక్కసారి నా కౌగిళ్ళలోకి రా, నిన్ను తనివి తీరా హగ్ చేసుకుని నా కౌగిళ్ళలో నిన్ను హత్తుకోవాలనుంది తులసి అని సిద్ధు అంటూ ఉంటాడు. ఇక తులసి సిగ్గుపడుతూ మెల్లగా సిద్ధు దగ్గరకు వచ్చి సిద్ధుని గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఇక సిద్ధు తులసిని గట్టిగా హగ్ చేసుకొని పరవశించిపోతూ ఉంటాడు. ఇక ఖుషి ఇదంతా కూడా చాటుగా ఉండి చూస్తూ, తులసి నన్ను ఇందుకేనా ఇక్కడి నుంచి వెళ్ళిపోమంది, ఇలాంటివి చిన్నపిల్లలు చూడకూడదు అని చెప్పి ఖుషి కళ్ళు మూసుకుంటుంది. చాలు తులసి, ఈ జన్మకి ఇది చాలు అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇంకా నన్ను వదిలిపెడతారా అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. అప్పుడేనా అని సిద్ధు అంటూ ఉంటే, ఏంటి 2 రోజులు ఉంటారా ఏంటి ఇలానే అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. అంత భాగ్యమా తులసి అని సిద్ధు అంటూ ఉంటాడు. సరే సరే ఇక వదలండి, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని తులసి అంటూ ఉంటుంది. ఏంటో చెప్పు తులసి అని సిద్ధు అంటూ ఉంటాడు. రేపు నేను పెళ్లి దగ్గరికి రాకూడదని మామయ్య వాళ్ళు కండిషన్ పెట్టారు. మీరు కూడా మామయ్య వాళ్లకు నేను పెళ్లి దగ్గరకు రానని మాట ఇచ్చారు. కానీ నేను పెళ్లి దగ్గరికి రాకపోతే ఆ పెళ్లి జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఆ పెళ్లి జరగకూడదు. ఆ పెళ్లి జరిగితే ఏం జరుగుతుందో తెలుసు కదా అని తులసి అంటూ ఉంటే, అమ్మో తులసి గురించి నాకెందుకు తెలీదు, తులసి చీల్చి చెండాడేస్తుంది కదా అని సిద్ధు అంటూ ఉంటాడు. కామెడీగా చెప్పట్లేదు, సీరియస్గానే చెప్తున్నాను, ఈ పెళ్లి జరగకూడదు అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. తులసి, నేను ఎప్పుడు నీ గురించే ఆలోచిస్తూ ఉంటాను, ఎప్పుడు కూడా నీకు అండగా నిలబడతాను, నువ్వేం బాధపడకు, నా ప్రయత్నం నేను చేస్తాను, ఈ పెళ్లి జరగనివ్వను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు తులసి లక్ష్మికి ఫోన్ చేస్తుంది. లక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేసి, అమ్మ తులసి, ఏంటమ్మా ఇలా ఫోన్ చేశావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మా రేపే కీర్తి వదినకు హర్షకి పెళ్ళమ్మా అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. అలా ఎలా చేస్తారు తులసి, కీర్తి ప్రెగ్నెంట్ కదా అని చెప్పి లక్ష్మి అంటుంది. ఆ విషయం వాళ్ళకు తెలియదు కదమ్మా అని చెప్పి తులసి అంటుంది. ఇప్పుడు ఎలా తులసి, ఆ పెళ్ళి ఎలాగైనా ఆపాలి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. నా ప్రయత్నం నేను చేస్తున్నానమ్మా అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. అన్నయ్య అనవసరంగా విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టాడు, సంతకం పెట్టకుండా ఉంటే బాగుండేదమ్మా అని తులసి అంటూ ఉంటుంది. అవును తులసి, మీ అన్నయ్య మా గురించి ఆలోచించి విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టాడు. పెట్టకుండా ఉంటే ఇంతవరకు పరిస్థితి వచ్చేది కాదు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అమ్మ, నా ప్రయత్నం నేను చేస్తాను. ఎట్టి పరిస్థితిలో కీర్తి వదినకు మరో పెళ్లి జరగటానికి వీల్లేదు అని తులసి అంటూ ఉంటుంది. తులసి జాగ్రత్త, కీర్తి గురించి ఆలోచించి నీ కాపురాన్ని పాడు చేసుకోకు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఆయన నాకు తోడుగా ఉన్నారు. ఆయన నాకు అండగా ఉన్నంతకాలం నన్ను ఎవరు ఏం చేయలేవరమ్మా అని చెప్పి తులసి లక్ష్మికి చెప్తూ ఉంటుంది. మీరిద్దరూ ఇలాగే సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను తులసి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. సరే అమ్మా, నేను మళ్ళీ కాల్ చేస్తాను అని చెప్పి తులసి ఫోన్ కట్ చేస్తుంది. ఇక మరోవైపు బసవరాజు ఇంట్లో పెళ్లి హడావుడి మొదలవుతుంది. కనిష్క దగ్గరుండి కీర్తిని పెళ్లి కూతురుగా తయారు చేస్తూ ఉంటుంది. కీర్తి వదినకు ఏదో ఒకలా అన్నయ్య ప్రేమ అర్థమయ్యేలా చేయాలి, అప్పుడే కీర్తి వదిన ఈ పెళ్లి క్యాన్సిల్ చేసుకుంటుంది అని తులసి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మెల్లగా కీర్తి రూమ్ దగ్గరికి వెళ్ళబోతూ ఉంటుంది. ఇక అప్పుడే బసవరాజు తులసిని చూసి, తులసి ఎక్కడికి వెళ్తున్నావు, కీర్తి రూమ్లో నీకేం పని అని చెప్పి అంటూ ఉంటాడు. ఏం లేదు మావయ్య, కీర్తి వదిన రెడీ అయిందో లేదో చూద్దామని వెళ్తున్నాను అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. కీర్తి పెళ్లి జరగాలని నువ్వు కోరుకోవట్లేదని నాకు తెలుసు తులసి. ఇప్పుడు కీర్తి రూమ్లోకి వెళ్ళేది కూడా కీర్తిని మాయ చేయడం కోసం అంతే కదా. నువ్వు కీర్తి రూమ్లోకి వెళ్ళటానికి వీల్లేదు. నీకు ఇంతకు ముందే చెప్పాను కదా, నువ్వు కీర్తి పెళ్లి విషయంలో ఇన్వాల్వ్ అవ్వకూడదని. వెళ్ళి నీ రూమ్లో కూర్చో అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. అది కాదు మావయ్య అని తులసి అంటూ ఉంటే, తులసి నాన్న చెప్తున్నారు కదా వెళ్ళు అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఒరే సిద్ధు, పెళ్ళాన్ని ఇలానే కంట్రోల్లో పెట్టాలరా అని బసవరాజు అంటూ ఉంటాడు. వెళ్ళు తులసి, నేను చూసుకుంటాను అని సిద్ధు తులసికి సైగ చేస్తూ ఉంటాడు. విశాలాక్షి, అన్నీ సిద్ధం చేశావా? మండపానికి వెళ్ళాలి, అల్లుడు గారు రెడీ అయ్యి మండపం దగ్గరికి బయలుదేరారంట కూడా అని బసవరాజు అంటూ ఉంటాడు. అన్నీ రెడీ చేశానండి, దేవుడికి దండం పెట్టుకుని మనం కూడా మండపానికి బయలుదేరదాం అని విశాలాక్షి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.